నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. నిన్న జరిగినటువంటి ఎగ్జామ్లో డెబ్బై రెండు శాతం మంది హాజరు కావడం అనేటువంటి జరిగింది. దాదాపుగా చాలా మంది ఆబ్సెంట్ కావడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. టెట్ ఎగ్జామ్ అనేటువంటిది పరీక్ష పేపర్ ఎలా వచ్చింది, దీంతో పాటుగా ఇప్పుడు నిన్న రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఇచ్చినటువంటి సలహాలు, రాయబోయేటువంటి వాళ్ళు ఎలాంటి సలహాలు సూచనలు పాటించాలి అనేటువంటిది అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. అయితే టెట్ ఎగ్జామ్లో తొలి రోజు పేపర్ టూ మ్యాథ్స్ మరియు సైన్స్ సబ్జెక్టులకు సంబంధించినటువంటి పరీక్ష జరగగా డెబ్బై రెండు శాతం మనకు హాజరు కావడం జరిగింది. మార్నింగ్ సెషన్లో యాభై మూడు కేంద్రాలు ఉంటే పదమూడు వేల నూట ముప్పై ఒకటి మందికి గాను తొమ్మిది వేల ఐదు వందల పదమూడు మంది హాజరు కావడం జరిగింది. అదే రకంగా మధ్యాహ్న సెషన్లో యాభై నాలుగు పరీక్ష కేంద్రాల్లో పదమూడు వేల రెండు వందల ముప్పై మందికి గాను తొమ్మిది వేల ఆరు వందల ఐదు అంటే డెబ్బై రెండు శాతం పాయింట్ ఆరు అటెండ్ అయ్యారు. అయితే పేపర్ టూ తెలుగు సబ్జెక్టు తేలికగా ఉందని, అదేవిధంగా ఇంగ్లీష్ కొద్దిగా టఫ్గా ఉందని, మ్యాథ్స్ సైన్స్ సబ్జెక్టులో ప్రశ్నలు నార్మల్గా ఉన్నాయని అభ్యర్థులు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము సాధారణంగానే టెట్ పేపరు కాకపోతే ఏడు వేల రెండు వందల నలభై మూడు మంది డుమ్మా, అంటే దాదాపుగా మనకు జరిగినటువంటి ఎగ్జామ్లో తొమ్మిది వేల ఐదు వందల పదమూడు మంది పరీక్షకు హాజరైతే మూడు వేల ఆరు వందల పద్దెనిమిది మంది దానికి ఆబ్సెంట్ కావడం అనేటువంటి జరిగింది ఉదయం సెషన్లో. అదే రకంగా మధ్యాహ్న సెషన్లో మనం చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందల ముప్పై మంది కానీ తొమ్మిది వేల ఆరు వందల ఐదు పరీక్ష రాస్తే మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది దానికి డుమ్మా కొట్టడం అనేటువంటిది జరిగింది. అంటే దాదాపుగా మనకి ఇక్కడ ఏడు వేల రెండు వందల నలభై మూడు మంది డుమ్మా కొట్టడం అనేటువంటి జరిగింది. అయితే టెట్ పేపర్లో మెయిన్గా టైం అనేటువంటిది కిల్లింగ్ అనేటువంటిది ఉంది, అప్లికేషన్ బిట్స్ అనేటువంటివి ఉన్నాయి. అదే రకంగా సిలబస్ నుంచే వచ్చాయి కానీ కొద్దిగా అప్లికేషన్ బిట్ ఆధారంగా ఉండడం ద్వారా టైం వేస్ట్ అనేటువంటిది అయింది సార్, మాకు టైం సరిపోలేదు అనేటువంటి చాలామంది చెప్పారు. కాబట్టి టైంను చూసుకోండి మిత్రమా, ఆ టైంను మేనేజ్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ టెట్ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధిస్తే తప్పకుండా మనకు డిఎస్సిలో కూడా ఇది ఒక బూస్టింగ్ లాగా పనిచేస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసము, అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించింది కొద్దిగా టఫ్ వచ్చిందని చెప్పారు. అయితే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ మన దాంట్లో ఉన్నాయి. ఒకవేళ మీకు టైం ఉంటే తప్పకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కాన్సెప్ట్ కూడా మీరు రివిజన్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా తప్పకుండా టెట్ రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఆల్ the best. అదేవిధంగా రాసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి, మీరు ఎలా రాశారు, మన ఇంగ్లీష్లో ఎలాంటి బిట్స్ వచ్చాయనేటువంటిది తప్పకుండా వేరే వాళ్ళకు అందించడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెడికల్ కాలేజీల్లో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు. కాబట్టి నియామకానికి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆమోదం, త్వరలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడున్న అసిస్టెంట్ ప్రొఫెసర్లకు అసోసియేట్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు, త్వరలో యాభై ఆరు మంది ప్రొఫెసర్లకు అదనపు డిఎంఈలుగా పదోన్నతులు కల్పించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మెయిన్గా మెడికల్ మెడికల్కి సంబంధించినటువంటి దాదాపుగా ఈ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బడి బాట పట్టిస్తున్నాం, ప్రభుత్వ బడుల్లో ప్రవేశాలు పెరిగాయి, పాఠశాల విద్యా డైరెక్టర్ నవీన్ నికోలస్ గారు. ప్రభుత్వ బడిలో పాఠశాలలో తప్పకుండా విద్యార్థుల సంఖ్య పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా దాంతోపాటుగా నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ కూడా వెంటనే ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. జూన్ పన్నెండో తారీఖు ఏదైతే స్కూల్ తెరిచినప్పుడే టీచర్లను కూడా, కొత్త టీచర్లను కూడా అక్కడే మనం నియమించి ఉంటే, ఆ రోజు నియమించి ఉంటే మూతబడినటువంటి పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆ పాఠశాలలు తెరిస్తే అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు మనం బడిబాట చెప్తున్నాం కాబట్టి తప్పకుండా బడిబాటలో ప్రతి ఇంటిని వాళ్ళు కదిలిస్తారు కాబట్టి తప్పకుండా సంఖ్య పెరగడానికి ఇంకా అవకాశం ఉంటుండే. బట్ ప్రభుత్వము జూన్ పన్నెండు లోపలనే రిక్రూట్మెంట్ చేసి ఉంటే బాగుండేది అనేటువంటిది అభిప్రాయము. సో ఏది ఏమైనా డిఎస్సి అయితే తప్పకుండా ఒక పదివేలతోటి మెగా డిఎస్సి వేయాలనేటువంటిది అందరూ అనుకుంటున్నటువంటి విషయము. నాలుగు ఎకరాల వరకు రైతు భరోసా అనేటువంటిది మనకు ఇప్పటి వరకు వచ్చిందని చెప్పారు నిన్నటి వరకు. సో ఏది ఏమైనా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఈ రైతు భరోసా బదులు నిరుద్యోగ అభ్యర్థులకు జాబ్ క్యాలెండర్ భరోసా, నోటిఫికేషన్ల భరోసా ఇస్తే చాలా బాగుంటుంది. మిషన్ భగీరథ సమస్యలపై కొత్త toll free number nineteen sixteen. ఇంతకుముందు మనకు one eight double zero five double nine four double zero seven ఉండే దాని స్థానంలో నైన్టీన్ సిక్స్టీన్ అనేటువంటిది కొత్త నెంబర్ తేవడం అనేటువంటి జరిగింది. ఇవి మనకు కొన్ని సందర్భాల్లో అడగడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అదే రకంగా ఆర్టీసీ తొలి మహిళా కండక్టర్లకు ఎండి సజ్జనర్ సన్మానం. కాబట్టి ఆర్టీసీ తొలి మహిళా కండక్టర్లుగా విధుల్లో చేరిన ఇరవై ఎనిమిది ఏళ్ల అంటే కండక్టర్లు, మహిళా కండక్టర్, మహిళా డ్రైవర్ ఎవరు అంటే మొన్ననే మహిళా డ్రైవర్ కొత్తగా ఆర్టీసీలో రావడం జరిగింది. ఆమె ఎవరంటే సరిత గారు. ఓకే, సరిత ఇప్పుడు ఆర్టీసీలో తొలి మహిళా కండక్టర్లుగా విధులు ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది. వాళ్ళు ఎవరు ఫస్ట్ అంటే ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా దిల్సుఖ్ నగర్ డిపోకు చెందిన శ్రీదేవి అనిత. ఓకే, వీళ్ళు కండక్టర్లు. కానీ ఇప్పుడు డ్రైవర్గా ఆర్టీసీలో ఉద్యోగం సాధించింది ఎవరంటే సరిత గారు. కాబట్టి ఇవి కొద్దిగా ఇంపార్టెంట్ మనకు. సో ఇవి మెయిన్గా ఉన్నటువంటి ఈరోజు ఉన్నటువంటి న్యూస్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీరు లైక్ చేసి ఉంటారని టెట్ డే వైజ్గా పద్దెనిమిదో తారీఖు వచ్చినటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా మీకు దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మన ఆస్పిరెంట్స్ పంపారు, అవన్నీ మీకు అందించడం అనేటువంటి జరిగింది. మిగతావి కూడా తప్పకుండా ఈరోజు జరిగేటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు పంపించడానికి ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.